ఈ మార్చి నెలలో మొదటి దినమున మరి ఈ నూతన నెలకు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాన్ని మనము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము, 37వ అధ్యాయము 4, 5 వచనాలు మనము చదువుదాం. అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలరా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తకు ఒక పని అప్పగిస్తున్నాడు. ఏంటి ఆ పని అంటే, ఆయనను ఎండిన ఎముకలతో నింపబడినటువంటి ఒక లోయలోనికి తీసుకొని వెళ్తున్నాడు. తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఎముకల కుప్పను చూసి, అనేక ఎముకలను చూసి వాటితో ప్రవచనమెత్తి నీవు మాట్లాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. మరి ఈ ఎండిన ఎముకలు బ్రతుకునట్లు వాటిలోనికి జీవాత్మను నేను రప్పిస్తున్నాను అని నీవు ప్రకటించు అని సెలవిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని బిడ్డలైన మన జీవితాల్లో ప్రతి పరిస్థితిని మార్చగలిగినటువంటి శక్తి నీ నోటి మాటకుంది. నీ జీవితంలో ప్రతి ఎండిపోయిన పరిస్థితులు, ఎండిపోయినటువంటి స్థితుల్లాగా కనిపిస్తున్నటువంటి జీవితాన్ని తిరిగి నిర్మించుకొనగలిగినటువంటి శక్తి దేవుడు నీ నోటి మాటకిచ్చి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి యెషయా గ్రంథం 45వ అధ్యాయం, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 26వ వచనంలో దేవుని మాట ఈ విధంగా సెలవిస్తుంది. నేను నేనే నా సేవకుని మాట రూఢీపరచువాడను, నా దూతల ఆలోచనలను నెరవేర్చువాడను అని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి సేవకుని నోటి మాటను రూఢీపరిచే దేవుడు, అనగా మన నోటితో విడుదలవుతున్నటువంటి మాట యొక్క ఫలాన్ని అనుభవించు రీతిగా ఆశీర్వదించే దేవుడు. మరి ఆ నోటి మాట ద్వారా మన నాశనమైనటువంటి అయినా మరి కలగజేసే దేవుడు కూడా ఆయనే.
మన నోటి మాటను రూఢిపరిచే దేవుడు ఆయన. కాబట్టి మన నోటి మాటకున్నటువంటి అధికారాన్ని మనం ఎరిగి మన నోటితో మన ఎండినటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మనం సరి చేసుకోగలం. ఈ 2 నెలలు గడిచి మనము మూడో నెలలో ప్రవేశించి ఉన్నాం. మరి మూడో నెలలో ప్రవేశించి మరి ఒకసారి ఈ 2 నెలలు తరిచి చూసుకున్నప్పుడు ఎన్నో అనుభవాలను మనం అనుభవించి ఉంటాం, ఎన్నో పరిస్థితులు మనం చూసి ఉంటాం. మరి 2025 కొంతమందికి అధికమైన ఆశీర్వాదాన్ని ఇస్తే, కొంతమందికి ప్రశ్నార్థకంగా ఉంటుంది, కొంతమంది జీవితాలకి ఏంటి అదే ఎండిన పరిస్థితులు నా జీవితంలో కనిపిస్తున్నాయి. మరి 2025లో ఒక గొప్ప మార్పు నేను చూస్తానంటే నా జీవితంలో అదే 24, 23 పరిస్థితులు కనిపిస్తున్నాయి అనే ఆలోచనలతో ప్రశ్నార్థకంగా మీ జీవితాలు కనిపిస్తుంటే నీ నోటి మాటలు ఎలా ఉన్నాయని మనం ప్రశ్నించుకోవాలి. మన నోటి మాటలు ఏమి మాట్లాడుతున్నాం? దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము 18వ అధ్యాయం, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 7వ వచనము మనం చదువుదాం. 18:7. బుద్ధిహీనుని నోరు వానికి నాశనం తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. చూసారా, వాక్యం స్పష్టంగా చెప్తుంది, మనకు నాశనము తీసుకొచ్చేది ఏందంట? శత్రువు కాదు, సాతానుడు అంతకంటే కాదు. మన నాశనాన్ని తీసుకొచ్చేది ఎవరు? బుద్ధిహీనంగా మాట్లాడే మన నోరు. బుద్ధి లేకుండా మన నోటిని మనం ఉపయోగించుకుంటే ఆ నోరు యొక్క మాట మనకు నాశనాన్ని తీసుకొస్తుందంట. చాలామంది బుద్ధిహీనంగా మాట్లాడుతుంటారు. బుద్ధిహీనంగా నేను సస్తే బాగుండు, నేనెందుకు జీవిస్తున్నాను, నా బ్రతుకు ఏమి నాకు సంతృప్తి ఇవ్వడం లేదు, నాకు కలవరంగా ఉంది, నాకు సమస్యలే సమస్యలు, నా జీవితంలో మార్పు రాదు, నా బ్రతుకు ఇంతే. ఇవన్నీ ఏంటంటే బుద్ధిహీనులు మాట్లాడే మాటలు. బుద్ధిహీనులుగా మాట్లాడితే ఆ మాటలు వాళ్ళకి ఏం తీసుకొస్తుందంట? మేలును కాదు తీసుకొచ్చేది, ఆ నోటి మాటలు బట్టి నాశనం తీసుకొస్తుంది. మరి వారి పెదవులు ఏం చేస్తుంది? వానికి ఉరిని తీసుకొస్తుందంట. అందుకే జ్ఞానము కలిగి మనము మాట్లాడాలి. జ్ఞానము కలిగిన మాటలు నీ నోటి నుంచి రావాలి. జ్ఞానము కలిగి నువ్వు ఏమి మాట్లాడుతున్నావో ఆ యొక్క మాటలు జాగ్రత్తగా మనం మాట్లాడగలగాలి. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 3వ వచనం చెప్తుంది ఈ విధంగా. సామెతలు 14:3 వచనం, మూడిని నోట బెత్తం వంటి గర్వమున్నది, జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. చూసారా, జ్ఞానంగా మాట్లాడే వాళ్ళ యొక్క పెదవులు ఏం చేస్తాయంట? వారినే కాపాడతాయి, వారినే కాపాడతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జ్ఞానముగా మాట్లాడుతున్నామా, అజ్ఞానముగా మాట్లాడుతున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే దేవుడు అంటాడు సామెతలు 18:21లో, జీవ మరణాలు నీ నాలుక వశంలో ఉన్నాయి. నువ్వు బ్రతకాలన్నా చచ్చిపోవాలన్నా నీ నోటితో మాట్లాడే శాప వచనాలు కావచ్చు, ఆశీర్వాదకరమైన మాటలు కావచ్చు, అవే నీ బ్రతుకును శాసించగలవు, నీ బ్రతుకును నిర్మించగలవు. నీ జీవితాన్ని ఎండిపోజేయాలన్నా, నీ జీవితాన్ని జీవింపజేసుకోవాలన్నా, నీ కుటుంబం ఆశీర్వదించబడాలన్నా, నీ జీవితం నాశనం అయిపోవాలన్నా, నీ కుటుంబ జీవితం నాశనం అయిపోవాలన్నా ఎవరి నోట్లో ఉంది? నీ నోట్లో ఉంది. నీ నోటి మాటలే నీ జీవితాన్ని నిర్మించగలవు, నీ జీవితాన్ని కూలదోయగలవు. అందుకే చూడండి, కొంతమంది వ్యర్థమైన మాటలు మాట్లాడి మాట్లాడి వారి జీవితం మీద శాపాలను కొని తెచ్చుకుంటుంటారు. వారి జీవితము శాపగ్రస్తమైన జీవితాలుగా మారిపోతుంటది. దేవుడు అంటాడు, నోటి ఫలము చేత వాని కడుపు నిండుతుందంట. దాని పై వచనం చెప్తుంది 18:20, ఒకని నోటి ఫలము చేత వాడి కడుపు నిండును, వాని పెదవుల ఆదాయం చేత వారి తృప్తి పొందుతాడు. కాబట్టి పెదవులతో ఏమైతే నువ్వు మాట్లాడతావో దానికి ఒక జీతం నీకు వస్తుంది. మంచి మాటలు మాట్లాడితే అది నీకు తృప్తినిస్తుంది. చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటే అది నీకు నాశనాన్ని తీసుకొస్తుంది. దేవుడు అంటున్నాడు ఇక్కడ దైవజనుడైనటువంటి యెహెజ్కేలుతో, ఎండిన ఎముకలతో నువ్వు మాట్లాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఎండిన ఎముకలు నేను మాట్లాడితే ఏమవుతుంది? మరి నా నోటి మాటలకు అంత శక్తి ఉందా? నా నోటి మాటతో ఎండినటువంటి ఎముకలు మరి జీవం పొందుకుంటాయా అనేటువంటి అనుమానము, అవిశ్వాసము ఆయన నోట్లో కనపడడం లేదు. నోరు ఎత్తి దేవుడు ఏమి చెప్పమంటున్నాడో ఆ మాటలు ఎండిపోయిన ఎముకలతో మాట్లాడుతున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? యెహెజ్కేలు 37వ అధ్యాయంలోనికి వెళ్తే ఎండిన ఎముకలతో చెప్తున్నాడు, ఎముకలారా నేను చెప్పే మాట వినండి. హల్లెలూయా. ఎండిన ఎముకలు కూడా మన నోటి మాటను వినగలవు.
నీ శరీరము నీ మాటకు వినగలదు, నీ మాట లోబడగలదు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి వ్యాధి, ప్రతి సమస్య నీ నోటి మాటకు లోబడగలదు. ఇక్కడ ఎండిన ఎముకలతో ఆయన చెప్తున్నాడు, నా మాట ఆలకించు. దేవుడు చెప్తున్నాడు ఈ విధంగా, మీలోనికి నేను జీవాత్మను రప్పిస్తున్నాను, చర్మము కప్పి మీకు నరములనిచ్చి, 6వ వచనం చెప్తుంది, 37:6, చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మము మీ మీద కప్పెదను, మీలో జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు. హల్లెలూయా. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు అంటున్నాడు. కాబట్టి మీ మీదకు చర్మం వచ్చి, మరి నరములు వచ్చి, మాంసం వచ్చి మీరు జీవిస్తారని ఎముకలతో మాట్లాడుతున్నాడంట. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితం కూడా శూన్యమైపోయింది, నాకు ఒక భవిష్యత్తు లేదు, నా బ్రతుకు లేదు, నా బ్రతుకింతే అని నువ్వు అనుకుంటుంటే నీ బ్రతుకును బాగు చేసుకోగలిగిన శక్తి నీ నోటికుంది. మనం జీవంగల దేవుని యొక్క ఆలయమై ఉన్నాం. దేవుని యొక్క రాజులైన యాజక సమూహముగా దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. మన నోటి మాటను రూఢిపరుస్తాడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నోటితో నువ్వు ఎప్పుడైతే జీవపు మాటలు చెప్తావో అది నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నిర్మిస్తుంది. ఈయన ఎప్పుడైతే ఈ మాట చెప్తున్నాడో 7వ వచనం చెప్తుంది, ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూస్తుండగా నరములను మాంసమును వాటి మీదకు వచ్చెను, వాటి పైన చర్మము కప్పెను, అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రం లేకపోయెను. కాబట్టి చూసారా, ఈయన ఎప్పుడైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆశ్చర్యకరముగా నరములు మాంసము వాటి మీదకు వచ్చి శరీరం ఏర్పరుస్తుందంట ఎముకలకు. తరువాత ఆయన దేవుడు చెప్తున్నాడు, నువ్వు తిరిగి ఆజ్ఞాపించు, నలు పక్కల నుంచి జీవాత్మ వచ్చి వీరిలోనికి విడుచునుగాక, ఆ జీవాత్మ వీరిని నింపునుగాక అని నువ్వు ప్రకటించు అని చెప్తున్నాడు 9వ వచనంలో. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించిట్లనుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినట్లు జీవాత్మ నలుదిక్కుల నుంచి వచ్చి హతులైన వీరిని బ్రతుకునట్లు వారి మీదకి ఊపిరి విడువుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్టు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము గాని మహాసైన్యమై నిలిచిరి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఎప్పుడైతే జీవాత్మ ఎముకల్లోనికి వెళ్ళి ఈ యొక్క శరీరములో జీవమును కలగజేయునుగా కానీ ప్రకటించమని దేవుడు చెప్తున్నాడో, ఆ మాట ప్రకటించగానే వెంటనే వారు జీవం పొందుకొని ఒక సైన్యం వలె లేచి నిలబడ్డారంట. హల్లెలూయా. మరి ఇది పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్తే జరిగిన విషయము నా జీవితంలో అదే విధంగా జరుగుతుంది అంటే, నువ్వు అనుమానపడినప్పుడు అది ఖచ్చితంగా జరగదు. నువ్వు అనుమానిస్తూ ఉంటే ఏది మనం పొందుకోలేము. దేవుడు అంటాడు, నువ్వు కొండతో మాట్లాడు అని చెప్తాడు. నీ సమస్యతో మాట్లాడు, నీ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడు అని చెప్తే అది పోయి నిశ్చయంగా పడుతుందని చెప్తున్నాడు. మరి నీ సమస్యను చూసి, నీ పరిస్థితిని చూసి నువ్వు మాట్లాడనంత కాలం నీ సమస్య నీకు సమస్యగానే ఉంటుంది. దేవుడు నా నోటికి అధికారం ఇచ్చి ఉన్నాడు. నా నోటికి జీవమును మరణమును కలగజేసే శక్తి ఉంది అని నీ నోటితో జీవపు మాటలు పలకడం ప్రారంభించినప్పుడు నీ జీవిత పరిస్థితుల్లో గొప్ప మార్పులను చూస్తాం. మృతమైనటువంటి ఎండిన పరిస్థితులు కూడా జీవింపజేయడం, జీవమైపోవడం, బ్రతకడం నువ్వు చూస్తావు నిశ్చయంగా. దేవుని యొక్క బలమైన కార్యాలు నీ జీవితంలో నెరవేరాలంటే నువ్వు ఎప్పుడు కూడా పాజిటివ్ వర్డ్స్ వాడాలి, నెగిటివ్ వర్డ్స్ మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా పాజిటివ్ టాక్, నువ్వు నీకు మేలు కలగచేసే మాటలు మట్టుకే నువ్వు పాడుకుతూ ఉన్నప్పుడు పరిస్థితులు మారడం నువ్వు చూస్తావు. నీకు ఒక వ్యాధి వచ్చింది, దేవా నీకు ఈ వ్యాధి నుంచి నువ్వు స్వస్థపరిచినందుకు స్తోత్రం, స్వస్థపరిచినందుకు స్తోత్రం, స్వస్థపరిచినందుకు స్తోత్రం. నీ నోటితో విశ్వాసపు మాటలు పలికే కొలది నీ నోటి మాటలో ఉన్నటువంటి శక్తి దాన్ని పునఃసృష్టి చేస్తుంది. ఒక విడుదలను నువ్వు చూస్తావు. విశ్వాసముతో యేసు ప్రభు దగ్గరికి మరి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఏం చెప్తుంటాడు? అయ్యా, నువ్వు ఒక మాట మాత్రం సెలవు ఇవ్వయ్యా, మరి నా యొక్క దాసుడు స్వస్థపడతాడంటాడు. యేసు ప్రభు నోటి మాటకున్న అధికారాన్ని ఆయన విశ్వసించి, ఇక్కడ నువ్వు మాట చెప్తే దాసుడు స్వస్థపడతాడు అన్నప్పుడు యేసు ప్రభు నోటి మాటను విడుదల చేయగా అక్కడ దాసుడు స్వస్థ పొందాడంట. అలాగే యేసు ప్రభు ఇంకొక దగ్గర ఏం చేస్తాడు? అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి మరి ఆహారం కోసం ఏమైనా పండ్లు దొరుకుతాయని చూసినప్పుడు ఆ అంజూరపు చెట్టుకు ఏ పండ్లు కనపడడం లేదు. కనపడినప్పుడు ఆయన అంజూరు చెట్టును శపిస్తాడు. మరలా ఇంకొకసారి ఆ పక్క వెళ్ళినప్పుడు మరి అంజూరపు చెట్టు ఎండిపోయిందని శిష్యులు చూస్తారు.
చూడండి, బ్రతికింప చేయాలన్నా నాశనం చేయాలన్నా మన నోటి మాటలో ఉంది అని యేసు ప్రభు చూపిస్తున్నాడు. మరి యేసు ప్రభు చేయగలిగాడు, ఆయన దేవుని కుమారుడు అంటే మనమెవరు దయ్యపు కుమారులమై ఉన్నామా? మనల గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఎంతమంది దేవుని ఆత్మచేత నడిపించబడతారో వాళ్ళందరూ కూడా దేవుని కుమారులు అనబడుదురు. మరి విశ్వసించిన ప్రతి ఒక్కరికి దేవుని బిడ్డలగుటకు ఆయన అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి నీవు దేవుని బిడ్డవు అని నువ్వు గ్రహించనంత కాలము నువ్వు విశ్వాసపు మాటలు పలకవు, ఆ విశ్వాసపు మాటల యొక్క ఫలాన్ని అనుభవించలేవు. నేను దేవుని బిడ్డను, నేను దేవుని కుమారుణ్ణి, దేవుని వాక్యం చెప్తుంది. మరి నా నోటి మాటకు అధికారం ఉంది. నేను పరిశుద్ధాత్మతో నింపబడ్డాను కాబట్టి, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను కాబట్టి, నేను దేవుని బిడ్డనయ్యే అధికారాన్ని నేను పొందుకున్నాను. అది విశ్వాసముతో మరి పాజిటివ్ వర్డ్స్ మాట్లాడండి, విశ్వాసపు మాటలు పలకండి. విశ్వాసపు మాటలతో మీ జీవితాన్ని పునఃసృష్టి చేసుకోవచ్చు. నువ్వు నీ పరిస్థితులన్నీ మారగలిగే శక్తి నీ నోటి మాటకుంది. ఆ నోటి మాటను నువ్వు ఎప్పుడైతే సరిగా ఉపయోగిస్తావో ఎండిపోయిన పరిస్థితులు కూడా జీవం పొందుకొని, మరి ఏ విధంగా ఎండిన ఎముకలు ఒక సైన్యములా నిలబడ్డాయో అదే విధంగా దేవుడు ఏం చేస్తాడు, నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. హల్లెలూయా. మరి ఆ యెహెజ్కేలు 37:11లో దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలును అందరినీ సూచిస్తున్నాయి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనం నాశనమైపోతిమి అని అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరుస్తాను, సమాధుల్లో నుండి నేను మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేల్ దేశంలోనికి తోడుకొని వచ్చేదను అంటున్నాడు. హల్లెలూయా. 14వ వచనంలో ఆయన చెప్తాడు, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మను నివసింపచేసేదను. యెహోవా నగు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకుందురు. ఇదే యెహోవా. హల్లెలూయా. కాబట్టి మరి ఎండిన ఎముకలను చూసి మా ఆశ విఫలమైపోయింది, మా జీవితాలు ఎండిపోయినాయి, ఏదో ఊహించుకొని నా జీవితం గురించి అనుకుంటే నా జీవితంలో అనుకున్నది ఏమీ జరగడం లేదు అనేటువంటి నిరుత్సాహపు స్థితిలోంచి నిన్ను బయటికి రమ్మని దేవుడు చెప్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నీవు సమాధిలో వెళ్ళిపోయిన స్థితిలో నువ్వు ఉన్నా కూడా దాన్ని నేను తెరిచి నిన్ను బయటికి తీసుకుని వస్తాను. తిరిగి నీ జీవితంలో నా ఆత్మను ఉంచి మీ జీవితాన్ని నేను స్థిరపరుస్తాను.
నేను మాట ఇచ్చి దాన్ని నెరవేరుస్తానంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నీ నోటి మాట ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి పలుకుతావో నీ జీవితము ఎండిన స్థితి నుంచి జీవించే స్థితిలోనికి, ఆరోగ్యకరమైన స్థితిలోనికి, ఆశీర్వాదకరమైన స్థితిలోనికి, దేవుని చిత్తానుసారమైన దీవెనలు నీవు నీ కుటుంబం అనుభవించే స్థితిలోనికి దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. బుద్ధిహీనుని నోరు వలె మన నోరును పారేసుకోకూడదు. ఆ నోరు వల్ల ఏమవుతుంది? నాశనం వస్తుందంట. జ్ఞానుల యొక్క మాటలు మన నోట్లో ఉండాలి. మనం దేవుని బిడ్డలని గ్రహించి నోటితో విశ్వాసపు మాటలు పలికినప్పుడు ఆ జీవపు మాటలు నీ జీవితాన్ని మారుస్తాయి, నీ పరిస్థితులు మారుస్తాయి, నీ జీవితంలో మేలు కలగడం నువ్వు చూస్తావు. దేవుని ఆశీర్వాదాలు నీవు నీ బిడ్డలు బిడ్డలు అనుభవించడం నువ్వు చూస్తావు. ప్రతి పరిస్థితిలో మార్పు నీ నోటి మాట ద్వారా వస్తుంది. కనుక ఇకపై మనం నోటి మాటలు కాచుకొని మాట్లాడదాం. వ్యర్థమైన మాటలు మన నోట్లో రానికుండా జ్ఞానం కలిగి బుద్ధి కలిగిన వారిగా మనం ఉందాం. దాని ద్వారా మేలు అనుభవిద్దాం. దేవుడు అట్టి ఆశీర్వాదంతో మిమ్మల్ని నింపి ఎండిన పరిస్థితులన్నీ కూడా జీవముతో నింపునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. తండ్రి, మా నోటి మాటకు మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి స్తోత్రం. అనేక సార్లు నైనా బుద్ధిహీనుల వలె నైనా మాట్లాడటం ద్వారా మా జీవితానికి కోరి మేము నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాం. తండ్రి, అట్టి నోటి మాటలు ఇకపై మా జీవితంలో సరిచేయండి. అటువంటి అవిశ్వాసపు మాటలు మా నోట్లోంచి రానియకుండా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. మా నోటి మాటలు నైనా మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం అవ్వాలని దేవుని వాక్యం చెప్తుంది. అదేవిధంగా తండ్రి, మా నోటిని మీరు పరిశుద్ధపరిచి మేము మాట్లాడే ప్రతి మాట ద్వారా మా జీవితాలు తిరిగి అద్భుతంగా దేవుని చిత్తములో నిర్మించుకొని ఎండిపోయినటువంటి పరిస్థితులన్నీ కూడా జీవముతో నింపబడిన పరిస్థితులుగా మార్చమని, జీవింపజేసే దేవుని ఆశీర్వాదములతో నింపమని తండ్రి, తిరిగి దేవుని చిత్తానుసారమైన ఆశీర్వాదాలు ఈ యొక్క మార్చి నెలలో మేము పొందుకొని, అయ్యా 2025లో మీరు ఏమైతే ఆశీర్వాదాలు మా కొరకు దాచి ఉంచున్నారో ప్రతి ఆశీర్వాదాన్ని మేము స్వతంత్రించుకుంటూ మా జీవితాలను నైనా అనేకులకు ఆశీర్వాదకరంగా మలచమని మీ చేతికి నైనా మమ్మల్ని అప్పగించుకుంటూ అవిశ్వాసంతో మాట్లాడిన ప్రతి నోటి మాటను యేసు రక్తంలో కొట్టేస్తున్నాం, యేసు నామములో కొట్టివేస్తున్నాం. తండ్రి, ఇకపై విశ్వాసపు మాటలు పలికే కృపతో మమ్మల్ని నింపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.